Hello, welcome to Politikos. This is Narasimha. నగరంలో రోజు రోజుకు ట్రాఫిక్ విపరీతంగా పెరిగిపోతుంది. ఎక్కడ చూసినా కూడా ట్రాఫిక్ జామ్ అయ్యేటువంటి పరిస్థితులు అయితే ప్రధానంగా కనిపిస్తున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వాలు కూడా ఒక అడుగు ముందుకు వేసి ఈ ట్రాఫిక్ సమస్య నియంత్రించడం కోసం నగరంలో పలు చోట్లయితే ఫ్లైఓవర్లు కానీ రోడ్లుగా విస్తరణ అయితే చేపట్టారని చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా రోడ్డు నిర్మాణ సంస్థలు యాక్సిడెంట్ కూడా నియంత్రణ చేయడం కోసం ఖచ్చితంగా రోడ్ల మీద ట్రాఫిక్ వేగాన్ని కానీ ప్రయాణికుల వేగాన్ని తగ్గించడం కోసం అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్లను వేస్తుంటారు. ఇక ఫ్లైఓవర్లు కానీ మెయిన్ రోడ్ల మధ్యలో అయితే rumble strips ను కూడా వేస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు అవే ప్రయాణికుల పాలిట యమపాశంగా మారుతున్నాయని చెప్పేసి కూడా నగరంలో ప్రయాణికులు అయితే వాపోతున్నారు. అసలు rumble strips కథ ఏంటి, ఎందుకు వాటి వల్ల జనాలు ఇబ్బంది పడుతున్నారు, మరి ప్రయాణికులు ఇబ్బందులు పడడం వల్ల ఈ రంబుల్ పాత్ర ఏంటి, ఇలాంటి అనేక అంశాలను గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనమైతే అంబర్పేట ఫ్లైఓవర్ మీద ఉన్నాం. మరి rumble strips కూడా మనం చూసుకోవచ్చు విజువల్స్ లో పూర్తిగా కూడా rumble strips అనేవి నిర్మించారు. దాదాపుగా 10 మీటర్లకు ఒకటి కూడా ఈ rumble strips ఇక్కడ ఉన్నాయనే చెప్పాలి. అయితే ఈ rumble strips కి సంబంధించి వాహనదారుల అతి వేగాన్ని తగ్గించడం, డ్రైవింగ్ సమయంలో మనిషి ఆలోచన అనేది అనేక విధాలుగా ఉంటుంది కనుక ఆలోచనను నియంత్రిస్తూ నిద్ర నుంచి మేల్కొల్పడం కోసం అయితే ఈ rumble strips అయితే ప్రధానంగా మెయిన్ రోడ్లు, ఫ్లైఓవర్ల మీద నిర్మిస్తారనే చెప్పుకోవాలి. ఇక rumble strips ను స్లీపర్ లైన్స్, అలర్ట్ స్ట్రిప్స్ అని కూడా సాధారణంగా చెప్తూ ఉంటారు. ఇండియన్ రోడ్ కాంగ్రెస్ నియమ నిబంధనల ప్రకారం వీటి మందం 5 మిల్లీమీటర్లు, ఎత్తు 5 మిల్లీమీటర్లు, 2 లేయర్లుగా ఉండాలని కూడా నిర్ణయించినట్లుగా చెప్తారు. అయితే ఈ నిబంధనలను మించి ఉండడం మూలంగా ప్రయాణికులు ఇక్కడైతే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారనే చెప్పాలి. ఇక దీనికి సంబంధించి కూడా అనేకమైనటువంటి వెన్నుపూస సమస్యలు కూడా ఇక్కడ తలెత్తుతున్నాయని చెప్పేసి కూడా ప్రయాణికులు అయితే వాపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో చూద్దాం ఈ స్ట్రిప్స్ కి సంబంధించి అసలు ఎలా ఉన్నాయి, వీటి నిర్మాణం కూడా చూసే ప్రయత్నం చేద్దాం. చూసుకోవచ్చు, దాదాపుగా అయితే 5 మిల్లీమీటర్ల ఎత్తులో ఉండాలి నియమ నిబంధనల ప్రకారం. కానీ చూసుకుంటే దాదాపుగా అరంగుళం ఎత్తులో ఉన్నాయి. దీనివల్ల అయితే అనేక ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తున్నారు. చూసుకోవచ్చు, దాదాపుగా ఒక లైన్ కు వచ్చేసి దాదాపుగా 6 rumble strips అనేవి ఏర్పాటు చేశారు. దాదాపుగా 10 మీటర్లకు ఒక రంబుల్ స్ట్రిప్ అనేది అయితే ఇక్కడ బ్రిడ్జ్ కి దాదాపుగా స్టార్టింగ్ లోనే ఉన్నాయని చెప్పుకోవాలి. సో దీనివల్ల ఆ వేగంతో వచ్చేటువంటి బండ్లను నియంత్రించడం కష్టమవుతుందని కూడా ఇక్కడ మీరు చెప్తున్న నేపథ్యంలో మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. పూర్తిగా కూడా ఇవన్నీ కూడా నట్స్ ఏవైతే పార్ట్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా రోడ్డు మీద చెల్లా చెదురుగా పడిపోతున్నాయి. దీనివల్ల ఇంజిన్స్ ఫెయిల్ అవుతున్నాయి. మరోవైపు బండ్లు కూడా ఇబ్బందులు పడుతున్నాము, బండ్లు కూడా పార్ట్స్ అన్ని లూజ్ అయిపోతున్నాయని చెప్తున్న పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా ఒక సాక్ష్యాలుగా నిలుస్తున్న రోడ్డు మొత్తం కూడా ఇట్లాంటి నట్స్ పిన్స్ తో కూడా నిండిపోయిందనే చెప్పాలి. సో మాట్లాడదాం, ఇక్కడ ప్రయాణికులు కూడా ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఇవన్నీ కూడా వారితోనే మాట్లాడి చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం.
బ్రేకులు है ना सर, हम जैसे को भी प्रॉब्लम है, कोई किसी की तबीयत खराब हो तो किसी के पेट में कोई दिक्कत हो तो बहुत ज़्यादा दिक्कत होता साहब इसमें। ये अच्छा नहीं होता ब्रेकर, एक आधा ब्रेकर होता तो चलता, ये 4-5 ब्रेकर है, बड़ी दिक्कत होता है इसमें।
आपको कैसे प्रॉब्लम?
आप ये कह रहा हूँ सरकार से किसी से जो ये बनाता है तो थोड़ा एक आधा ब्रेकर करे। तो ये हाईवे नहीं है जो यहाँ पे गाड़ी पे गाड़ी चलती है, ये तो नॉर्मल है ना, अपना आराम से आते आराम से जाते। कोई अगर किसी की किडनी खराब हो या पेट में दर्द हो, कोई प्रेग्नेंट हो ना, उसको बड़ा दिक्कत होता ना। जब हम जैसे कोई दिक्कत हो तो प्रेग्नेंट को या किसी के दर्द होता तो या किसी को बीमारी है तो उसको बहुत ज़्यादा दिक्कत होता सर। भाई यही कहना चाहूँगा।
पूरा फैमिली इधर अंबरपेट में रहता। ब्रिज बना वेरी गुड, the best, मगर ब्रिज में दो तीन चीज़ें जो डाले था वो बिल्कुल गलत। गाड़ी जा रही, पूरा वाइब्रेशन हो रहा, ये नटा बोल्टा सर पूरा खुल जाते। अब ये पूरे ब्रिज पे कवर कर लेते जाइए, आपको पूरा यही मिलेगा। कोई पेशेंट आ रहा, कोई हार्ट पेशेंट है, कोई बुढ़ा है, कोई ऑटो में है, कोई कार में है, गाड़ी ऐसा वाइब्रेशन हो रहा। मैं गवर्नमेंट से ये मुतालबा कर रहा हूँ सर, आप ब्रिज बनाए वेरी गुड सर। मैं यहाँ के एमएलए सर से भी यही कर रहा हूँ, यही निकाल लीजिए, ये एंड में या ये डी एंड में। अगर इतना वाइब्रेशन का जो डाले, आप गाड़ियों को पूरा नटा मोटा खुल जा रहा।
देखो ये जो लगा ना छोटे छोटे ब्रेकर्स, ये हाँ, ये ब्रिज स्टार्ट से लेके तो वो एंड तक मुकरा होटल एंड में कम से कम 9 है ये, तो इसका जरूरत ही नहीं है ना इसका कहीं को ये।
Rumble strips. अच्छा
तो ये हमारा रिक्वेस्ट है गवर्नमेंट से, ये निकाल दो। क्यों तो बहुत जो स्पीड ब्रेकर्स वगैरह ये बहुत इससे जो मुश्किल प्रॉब्लम थोड़ा, छोटे बच्चे रहते, कोई जो लेडीज जो प्रेग्नेंट रहते हैं, उसके लिए बहुत ये निकाल देना ही है, लगा के वेस्ट है। बाकी तो सब ओके, सुकून हो गया अभी जब से ब्रिज ओपन हो अंबरपेट का, नो ट्रैफिक नो इशू। खाली ये एक जरा एक छोटा एक।
స్పీడ్ బ్రేకర్లా ఉన్నాయి చూడండి, చాలా పెద్దగా ఉన్నాయి. కడుపు మొత్తం ఊగుతున్నాయి, పేగులు గలగల అంటున్నాయి మొత్తం. అది మొత్తం కింద మీద మొత్తం ఊగిపోతుంది. చాలా ఇబ్బంది పడుతుంది.
బండి కూడా ఖరాబ్
బండి కూడా ఖరాబ్ అయిపోతుంది అన్ని పోతుంటే.
సో మీకు ఎట్లా అనిపించింది?
నాకు నచ్చట్లేదు, అది చాలా ఇబ్బందికరంగా ఉంది. అది
సో బండికి వాహనాలకి సంబంధించి ఏమైనా ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం?
వాహనాలు కూడా మొత్తం పార్ట్స్ మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి, చాలా ఇబ్బంది ఉంది. ఎక్కుతుంటే వస్తుంటే ఇప్పుడు కూడా నాకు ఇబ్బంది అవుతుంది. బాడీ పార్ట్లు మొత్తం కింద మొత్తం ఊగుతుంది, వామిటింగ్ వస్తుంటే అవుతుంది.
సో ప్రత్యామ్నాయం ఏమైనా కోరుకుంటున్నారు?
అది నార్మల్గా తీసేస్తే మంచిగా ఉంటుంది అని అనుకుంటున్నాం.
తీసేయాలి, అవి
చాలా పెద్దగా ఉన్నాయి అవి.
బ్రిడ్జి చాలా ఈ స్పీడ్ బ్రేకర్స్కి చాలా ఇబ్బంది అవుతుంది. స్పీడ్లు ఉంటారు, సడన్గా స్లో చేయడం, వెనకకెళ్ళి వచ్చిన వెహికల్స్ మళ్ళీ గుద్దడం అది జరుగుతూ ఉంటుంది. సడన్గా
ఎంతెంత దూరంలో ఉన్నాయి సార్ ఈ rumble strips? ఎంతెంత దూరంలో ఉన్నాయి?
స్టార్టింగ్లో ఉన్నాయి, మళ్ళా దిగగా దిగుతుంటున్నాయి. చాలా ఉన్నాయి, నా 5-5 ఉండొచ్చు.
అంటే ఫిజికల్గా ఎట్లాంటి ప్రాబ్లం అనిపించింది?
బాడీ మొత్తం షేక్ అవ్వడం అది ఇది చాలా.
ఇబ్బంది.
సో గవర్నమెంట్కి ఏదైనా చెప్పదలుచుకుంటే ఏం చెప్పదలుచు?
చూసి ఇది తొందరగా తీసేస్తే బాగుంటుంది, యాక్సిడెంట్స్ కూడా కాకుండా ఉంటాయి.
చూసారు కదా, ఈ rumble strips కు సంబంధించి వాహనాలను నియంత్రించడం కోసం వీటిని నిర్మిస్తారు సాధారణంగా అని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో ఇవే వారికి అనేకమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తున్నాయి. వాహనాల విషయంలో కానివ్వండి, తమ శారీరకంగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వారు వేడుకుంటున్నారు. దీని మీద GHMC కూడా కొన్ని చర్యలు తీసుకోవాలి, ఏదైతే రోడ్డు నిర్మాణ సంస్థలోనే ప్రత్యామ్నాయాలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వారు కోరుకుంటున్నారు. అయితే సత్వరమే తొలగించి వీటి స్థానంలో సింగిల్ వేలో నిర్మించేటువంటి ఆ స్పీడ్ బ్రేకర్లను నిర్మించడం వల్ల కాస్త మాకు ఉపశమనంగా ఉంటుంది. ఎందుకంటే ప్రయాణం చేస్తున్న సందర్భంలో ఇలా అనేకమైనటువంటి rumble strips ని ఏర్పాటు చేయడం వల్ల భవిష్యత్తులో కానివ్వండి, ఇక దీర్ఘకాలికంగా కూడా ఎన్నో ఇబ్బందులను పడాల్సి వస్తుంది. వెన్నుపూస సంబంధించినటువంటి వ్యాధులు మాకు సంక్రమిస్తున్నాయి, వైద్యం చేసుకోవడం కూడా కష్టం అవుతుంది అని చెప్పేసి కూడా ప్రయాణికులకు సులభతరంగా ఉండాలి కానీ ప్రయాణం కష్టంగా ఉండకూడదు అని చెప్పేసి కూడా వారు వేడుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. సో ఇది అంబర్పేట ఫ్లైఓవర్ కి సంబంధించి నగరంలో ఉన్నటువంటి rumble strips కి సంబంధించినటువంటి అప్డేట్. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.